రాజు తన రాజ్యంలోని ఒక పెళ్లి అయిన స్త్రీని దక్కించుకోవాలనుకుంటాడు. కానీ ఆ స్త్రీ తెలివిగా రాజుకి ఎలా బుద్ధి చెప్పిందో ఈ స్టోరీలో చూద్దాం. ఒకరోజు రాజు గుర్రం మీద సవారీ చేస్తూ దాహంగా అనిపించి ఒక ఇంటి ముందు ఆగుతాడు. వెళ్ళి తలుపు కొట్టగా ఒక అందమైన స్త్రీ తలుపు తీస్తుంది. ఆమెను చూసిన రాజు ఆమెపై మనసు పారేసుకుంటాడు. ఎలాగైనా ఆమెను దక్కించుకోవాలనే దురుద్దేశంతో నువ్వు ఒప్పుకుంటే నిన్ను వెంటనే పెళ్లి చేసుకుంటాను అని ఆమెతో విషయం చెప్తాడు. రాజు మాటలు అంతా విన్న ఆ స్త్రీ, సరే మీరు చెప్పినట్టే చేద్దాం, ముందు మీరు మా ఇంట్లో భోజనం చెయ్యండి అని లోపలికి ఆహ్వానిస్తుంది. అంతకుముందే ఆ స్త్రీ యొక్క భర్త భోజనం చేసిన ఎంగిలి విస్తరాకును తీసుకొచ్చి రాజు ముందు పెడుతుంది. భోజనం చెయ్యండి రాజుగారు అంటూ ఆ ఎంగిలి విస్తరాకులోనే వడ్డిస్తుంది ఆ స్త్రీ. అది అంతా చూసిన ఆ రాజుకి విపరీతమైన కోపం వస్తుంది. స్త్రీ మాట్లాడుతూ, ఒక వ్యక్తి ఎంగిలి చేసిన విస్తరాకులో తినడానికే మీకంత కోపం వస్తే వేరే వ్యక్తి భార్య కూడా ఎంగిలి ఇస్తరాకు లాంటిదే. మీకు ఆ ఎంగిలి ఆకులో భోజనం చేయడానికి అభ్యంతరం లేకపోతే నేను మీ వెంట రావడానికి నాకు సమ్మతమే అంటుంది ఆ స్త్రీ. బుద్ధి వచ్చిన రాజు క్షమించమని ఆ స్త్రీని అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీకు కరెక్టే అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి.